చేతకాని డైవర్షన్ పాలకుడు, శ్వేతపత్రాల నుంచి ఫోన్ ట్యాపింగ్ దాకా ప్లానింగ్ ప్రకారమే చర్చను డైవర్ట్ చేస్తుర్రా. రేవంత్ సర్కారుపై జనంలో అసంతృప్తి, వంద రోజుల్లోనే ఎందుకింత వ్యతిరేకత, ఆరు గ్యారంటీలు ఎందుకు అటకెక్కినాయి, ఫెయిల్యూర్స్ నుంచి దృష్టి మళ్లిస్తున్నాయా, రోజుకో అంశాన్ని తెరపైకి తెస్తున్న వైనం, డైవర్షన్ కోసం మీడియా మేనేజ్మెంట్ నాలుగు నెలలు దాటినా కూడా పాలనపై సాధించని పట్టు, అనుకూల మీడియాలో పెద్ద పెద్ద హోర్డింగ్లు. ఒక్క నిమిషం మిత్రులారా, మీరు ఈ అంశాన్ని నాలుగు నెల నాలుగు నెలలు కూడా దాటినా కూడా నాలుగు నెలలు దాటినా కూడా పాలనపై సాధించని పట్టు అన్న అంశం అయితే చూస్తూ ఉన్నాం. నిజంగా మీకు ఏమనిపిస్తూ ఉంది? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు నెలలు దాటిన తర్వాత కూడా వీళ్లకు అధికారం పైన కావచ్చు, ప్రజా పాలన పైన కావచ్చు, లేకపోతే ప్రజా సంక్షేమం పైన కావచ్చు, లేకపోతే ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది అన్న అంశాల పట్ల వీళ్ళకి అవగాహన వచ్చిందా రాలేదా, వీళ్ళు అవగాహనతోటి ఉన్నరా లేరా అని మిమ్మల్ని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారో ఒక్కసారి మీ కామెంట్ రూపంలో దయచేసి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. అదేవిధంగా చూసుకుంటే అనుకూల మీడియాలో పెద్ద పెద్ద హోర్డింగ్లతోటి అంతా అయిపోయింది, వంద రోజుల పరిపాలనలో మేము ఇప్పుడు వంద రోజులు ముగించుకొని వంద రోజుల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలన్నీ పూర్తి స్థాయిలో నెరవేర్చినాము, ఇంకా నెరవేర్చాల్సింది ఏమీ లేదు, ఇరవై ఏడు గ్యారంటీలతోటి మేము ఇప్పుడు జరగబోయేటటువంటి లోక్సభ ఎన్నికల్లో పాల్గొనబోతా ఉన్నాము, ఈ ఇరవై ఏడు గ్యారంటీలు కూడా పూర్తి స్థాయిలో నెరవేరుస్తాము అని చెప్పేసి చెప్పుకొస్తున్నటువంటి వైనం అయితే చూస్తూ ఉన్నాం. మరి ఆరు గ్యారంటీల నిజంగానే అటకెక్కినాయా, లేకపోతే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నారా ఆరు గ్యారంటీలను అని అన్నది ఒక్కసారి మీరే చెప్పాలి. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు గాను, జరగనున్న లోక్సభ ఎన్నికలకు గాను ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుందో అన్న అంశాలను కూడా మీరు మీ కామెంట్ రూపంలో వ్యక్తం చేయండి లైవ్ కింద. రైట్, మొత్తానికి ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు అన్న అంశాలను అయితే ఈడ క్లియర్గా రాసినటువంటి వైనం అయితే చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు నిజంగానే డైవర్షన్ డైవర్షన్ కోసం ఈ ఆరు గ్యారంటీలు జనాలు ఏడు అడుగుతారు, పబ్లిక్ ఏడు అడుగుతారు, తెలంగాణ ప్రజలు ఏడు అడుగుతారు, ఏడమా ఇజ్జత్ తీస్తారు, ఏడమా ప్రచారానికి పోతే మమ్మలను చిన్న చూపు చూస్తారు, ఏడ మాకు ఇబ్బంది కలుగుతుంది అన్న అంశాలను మనసులో పెట్టుకొని నిజంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తెరపైకి తీసుకొస్తున్నారా? ఎమ్మెల్యేలను ఆ పార్టీల నుంచి ఈ పార్టీలకు చేంజ్ చేసుకొని ఒక చర్చ చేస్తూ ఉన్నారా అన్న అంశాలు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంది అని అంటే రేవంత్ రెడ్డి గారు బీజేపీ తోటి టచ్లో ఉన్నారు అన్న అంశాలు తెరపైకి వచ్చిన తర్వాత ఏం జరిగింది? పార్టీ కూలబోతా ఉన్నది, పార్టీని కూలగొట్టుకోబోతా ఉన్నారు అని చేసినటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తినే పార్టీలో జాయిన్ చేసుకున్నారు. ఆయన ఎవరో కాదు, కడియం శ్రీహరి. కడియం శ్రీహరి జాయిన్ అయ్యిండు, బాగానే ఉన్నది. దాని తర్వాత ఇంకో దుమారం ఏం రేగింది అని అంటే ఆమె ఎవరు, సీతక్క గారు. సీతక్క గారి పిఏ ఇసుక విషయంలో కొంచెం అవకతవకలు నడిపించిండు అని ఈసక్క మీ సీతక్క మీద ఇసుక సంబంధించినటువంటి అంశాలు వెల్లువెత్తినాయి. ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతూ ఉంది అని అంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు వాచీలను స్మగ్లింగ్ చేస్తూ, ఖరీదైన వాచీలను స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డాడు. వాటికి సంబంధించినటువంటి విచారణకు రావాలని పోలీసు వాళ్ళు పిలిస్తే నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి సమాధానం చెప్తుండు అన్న అంశాలు అయితే ఇవాళ తెరపైకి వస్తూ ఉన్నాయి. సరే, ఇప్పుడు ఎప్పుడు జరిగింది అంటే చెన్నై చెన్నైలో చెన్నై ఎయిర్పోర్ట్లో ఈయనను ఎప్పుడు ఫిబ్రవరిలో తీసుకున్నారట. ఏది ఆ స్వాధీనం చేసుకొని అప్పుడే కేసు నమోదైంది. మరి ఇవాళ ఎందుకు తెరపైకి వస్తూ ఉన్నది అనే అంశాలు మరి వెలువెత్తుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించిన వార్తా కథనం అయితే ఈ పేపర్లో ఉంది, మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. రైట్. ఓహో, పొంగులేటిని ఇలా ఫిక్స్ చేసిర్రా, స్మగ్లింగ్ కేసులో మంత్రి పొంగులేటి కొడుకు. కాంగ్రెస్ అనుకూల మీడియాలో వరుస కథనాలు. ఫిబ్రవరి ఐదవ తేదీన చెన్నైలో కేసు నమోదైందట. ఫిబ్రవరి ఐదవ తేదీన ఫిబ్రవరిలో నమోదైనటువంటి కేసు సంబంధించి చూస్తే ఏప్రిల్ ఏడున తెలుగు న్యూస్ ఛానల్లో వార్తలు వస్తున్నాయి. పొంగులేటి కొడుకుపై పోటీ పడి మరీ ప్రచారం చేస్తున్నారు. దీని వెనకాల ప్రభుత్వ పెద్దలే ఉన్నారా? పాత కేసుపై ఇప్పుడు దేనికోసం హడావిడి చేస్తున్నారు? ఇప్పటికే అవమానంతో భట్టి విక్రమార్కకు ఓ చెక్కు పెట్టిర్రు, అవమానం చేసిర్రు. ఏడా యాదాద్రిలా తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గుడి యాదాద్రి, యాదగిరి గుట్ట. ఈ యాదగిరి గుట్టకు మరి మన మంత్రులు అందరూ పోయినప్పుడు ఏం జరిగింది అని అంటే, మరి మన ఉప ముఖ్యమంత్రి వర్యులను చిన్నపీట వేసి కూసబెట్టిర్రు. సరే, చిన్నపీట కుసబే వేసింది అక్కడ ఉన్నటువంటి అధికారులు కాదు, కావాలని కూసబెట్టింది కాదు, అక్కడ ఉన్నటువంటి అధికారులు వేసిర్రు అని చెప్పేసి అధికారిని బదిలీ చేసిర్రు, ఆయన పంపించారు, ఆయన మీద ఫైర్ అయ్యారు. అదో అంశం. సరే, దీని వెనకాల ప్రభుత్వ పెద్దలే ఉన్నారా? పాత కేసుపై ఇప్పుడు దేనికోసం హడావిడి చేస్తారు? ఇప్పటికే అవమానంతో భట్టి విక్రమార్కకు ఇసుక లారీల పట్టివేతలో సీతక్కకు చెక్కుపెట్టిర్రు. రేవంత్ కంటే ముందే టచ్లోకి పొంగులేటి బీజేపీ తోటి, అందుకే మంత్రి పొంగులేటిని ఇలా ఫిక్స్ చేసిర్రా, బీజేపీలోకి వెళితే బదనాం చేసేందుకు ప్లాన్ చేస్తుర్రా అన్న వార్తా కథనం అయితే ఈ దినపత్రికలో చూస్తూ ఉన్నాం. ఏం జరుగుతూ ఉంది అని అంటే, ఒకవేళ పొంగులేటి వార్తలు వస్తూ ఉన్నాయి, వాస్త వార్తలా వాస్తవాలా అని అన్నది ప్రజలే నిర్ణయిస్తారు. పొంగులేటి వాస్తవానికి బీజేపీతో టచ్లో ఉన్నాడా అన్న అంశాలు తెరపైకి వచ్చినాయి. ఒకవేళ ఈ లోక్సభ ఎన్నికల తర్వాత పొంగులేటి తన క్యాడర్నంతా, తన ప్యానల్నంతా తీసుకొని పోయి బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ కండువా కప్పుకొని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చునే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి మనమైతే గత కొన్ని రోజుల కిందట వార్తలు అయితే విన్నాం.